అందరికీ నమస్కారం. అల్లు అర్జున్ అరెస్టు సంచలన విషయంతో నిహారిక ఈ విషయాన్ని తెలుసుకుని వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలామందికి రీచ్ అయ్యే అవుతాం. ఇంకా లేట్ చేయకుండా వీడియో దగ్గర పోదాం. ఫ్రెండ్స్, అల్లు అర్జున్ నటించిన పుష్ప టూ సినిమా ప్రీమియర్ షో సందర్భంగా ఆర్టీసీ క్రాస్ రోడ్లో ఉండేటువంటి సంధ్య థియేటర్ వద్ద జరిగిన తొక్కిసలాట ఇప్పటికీ అల్లు అర్జున్ని వెంటాడుతూనే ఉంది. అయితే ఈ తొక్కిసలాటలో రేవతి అనే మహిళ మరణించగా ఆమె కుమారుడు శ్రీతేజ్ ప్రస్తుతం చికిత్స పొందుతూ ఉన్నారు. ఇటీవలే అల్లు అర్జున్ కూడా కిమ్స్ ఆసుపత్రికి వెళ్లి మరీ పరామర్శించారు. ఇలాంటి సందర్భంలోనే తాజాగా మెగా డాక్టర్ నిహారిక ఈ విషయంపైన స్పందిస్తూ పలు విషయాలను తెలిపింది. నిహారిక హీరోయిన్గా నటించిన తాజా చిత్రం మద్రాస్ కారన్. ఈ చిత్రాన్ని డైరెక్టర్ వాలి మోహన్ దాస్ దర్శకత్వం వహించగా ఇందులో హీరోగా షాన్ నిగమ్ నటించారు. జనవరి పదవ తేదీన ఈ సినిమా విడుదల కాబోతుంది. అయితే ఈ సినిమా ప్రమోషన్లో భాగంగా నిహారిక పలు రకాల ఇంటర్వ్యూలలో పాల్గొనుంది. ఈ సమయంలో సంధ్య థియేటర్ ఘటన పైన స్పందిస్తూ సంధ్య థియేటర్ ఘటన తనకు చాలా బాధను కలిగించిందని, ఇలాంటి సంఘటనను ఎవరు ఊహించలేదని కూడా తెలిపింది. ఈ విషయం విన్న తర్వాత తన మనసు కూడా ముక్కలైందని వెల్లడించింది నిహారిక. చూసారు ఫ్రెండ్స్, latest అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట ఆల్లో పెట్టుకోండి. నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు.